Magha Puranam 17వ అధ్యాయము. ముని కన్య కప్పగా మారిన విధము. కప్ప రూపమును వదిలిన స్త్రీ తన వృత్తాంతమును ఇట్లు చెప్పసాగెను. ఓ మహర్షి, మాది గోదావరీ నదీ తీరమున ఉన్న ఒక కుగ్రామము. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. మాది సద్బ్రాహ్మణ వంశము. మా నాన్న సదాచార సంపన్నుడు. నన్ను కావేరీ నదీ తీరమందున్న జ్ఞానానందుడు అనువానికిచ్చి పెండ్లి చేశాడు. నా భర్త వేద వేదాంగ కోవిదుడు, మహాజ్ఞాని. పెండ్లి కాగానే నన్ను అత్తవారింటికి పంపారు. మా కాపురం 3 పువ్వులు 6 కాయలుగా సుఖంగా గడిచిపోతుంది. ఇంతలో మాఘమాసం ప్రవేశించింది. అంతటా నా భర్త, మంజులా, మాఘమాసం ప్రవేశించింది. ఇది అత్యంత పుణ్యమాసం. పవిత్రమైన ఈ కాలాన్ని మనం దుర్వినియోగపరచరాదు. నా బాల్యం నుండి ఈ మాఘమాసమందు క్రమం తప్పకుండా మాఘస్నానాలు చేసి పూజలు చేయుచూనే ఉన్నాను. కావున మనమిద్దరము ఈ మాఘస్నానాలను తప్పక చేయవలసిందే. ప్రతిదినము కావేరీ నదిలో స్నానం చేసి పూజలు నిర్వహించుము. ఈ నెల రోజులు ప్రతిదినము ప్రాతకాలమందే లేచి కాలకృత్యములు తీర్చుకొని సూర్యోదయమైన వెంటనే నదిలో స్నానము చేయుదుము. నది వద్దనే శ్రీ మహావిష్ణువు యొక్క ప్రతిమను, లక్ష్మీనారాయణుల ప్రతిమను ఉంచి పూజగావించెదము. ధూపదీప నైవేద్యాదులతోనూ సుగంధ పరిమళ ద్రవ్యములతోనూ పుష్పాక్షతలతోనూ మిక్కిలి భక్తి శ్రద్ధలతో పూజించి నైవేద్యమిడి నమస్కరించి వద్దాం. తులసీ తీర్థాన్ని పుచ్చుకొని పవిత్రులమౌదాం. ఇంటికి వచ్చిన పిదప మాఘపురాణమును శ్రీమన్నారాయణుని భజనలను చేద్దాం. దీనివలన మనిద్దరుకు పుణ్యఫలము దక్కుటయే కాక నీ ఐదవతనము కూడా వర్ధిల్లగలదు అని చెప్పాడు. నా భర్త చెప్పినదంతా విన్న నాకు విసుగు పుట్టింది. నా భర్తను చులకనగా చూస్తూ, ఏమిటి, నేను నీతోబాటు ఈ చలిలో స్నానం చెయ్యాలా? బాగానే ఉంది.
ఏలేశ్వరమెల్లినా శనేశ్వరం తప్పలేదన్నట్లు భర్త దగ్గరన్నా సుఖపడదామని వస్తే ఇక్కడ కూడా నాకీ పూజా పునస్కారాలేనా? నేను రాలేను. పుణ్యం మాట దేవుడెరుగు. ఈ మాఘమాసమంతా చలి విపరీతంగా ఉంటుంది. చన్నీటి స్నానం చేస్తే గుటుక్కుమనటం ఖాయం. కావున నేను రాలేను. అయినా ఎందుకొచ్చిన ఈ పూజలు పునస్కారాలు? వీటి వల్ల ధననష్టం తప్ప మనకు జరిగేదేమీ లేదు, మనకు ఒరిగేదేమీ లేదు. కావున నా మాట విని నీ అభిప్రాయాన్ని మార్చుకో. సుఖంగా ఉన్న ప్రాణాన్ని దుఃఖాన్నెందుకో పెట్టుకుంటావు అంటూ హీనంగా మాట్లాడాను. నా భర్త కడు శాంత స్వభావుడు. అందుచే హద్దు మీరి మాట్లాడాను. ఆగ్రహించిన నా భర్త, ఒసే పాపాత్మురాలా! సద్బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిన నీవు నా వంశాన్ని ఉద్ధరిస్తావనుకున్నాను. ఇంతటి మూర్ఖురాలివనుకోలేదు. దైవద్వేషివని తెలిస్తే నిన్నసలు పెండ్లే చేసుకొనకపోదును. నీవింకా నాతో ఉండరాదు. దైవాన్ని దూషించేవారికి నా ఇంట స్థానం లేదు. పో. మాఘమాస వ్రతం నీకంత హీనంగా కనబడిందా? నీ పాపము నిన్ను శిక్షించకమానదు. భర్తననే గౌరవం కూడా లేకుండా ప్రవర్తించిన నీవు కృష్ణానదీ తీరమందలి రావిచెట్టు తొర్రలో మండూకమైపోవుదుగాక అని శపించాడు. నా భర్త శాపము నన్ను భయపెట్టింది. నేనెప్పుడూ నా భర్త ముఖంలో అంతటి కోపాన్ని చూడలేదు. గజగజ వణికిపోయాను. నా భర్త పట్ల నేను చేసిన తప్పుని గ్రహించాను. జ్ఞానోపదేశమై, నాథా, నేను కన్నుమిన్నుగానక ప్రవర్తించాను. మూర్ఖత్వంగా మాట్లాడాను. నా తప్పుని మన్నించి నాకు శాపవిముక్తి ప్రసాదించండి స్వామీ. పశ్చాత్తాపముతో పరితపించిపోతున్నాను. కనుక నాయందు దయ ఉంచి మరల మిమ్ములనెట్లు కలుసుకోగలనో సెలవీయండి అంటూ నా భర్త పాదాలపై పడి దుఃఖిస్తూ పరిపరి విధాలా ప్రార్థించాను. కొంతసేపటికి శాంతించిన నా భర్త, మంజులా, శాపాన్ని వెనక్కి తీసుకోవడం సాధ్యపడదు. కనుక శాప విమోచనమునకు మార్గం చెబుతాను విను. ఉత్తముడైన గౌతమ మహర్షి తన శిష్యగణంతో పుణ్యతీర్థాలలో స్నానమాచరిస్తూ కొంతకాలానికి మాఘమాసములో కృష్ణానదీ తీరాన్ని చేరుతారు. నీవున్న ఆ చెట్టు క్రింద మాఘమాస వ్రతాన్ని పూజలను చేస్తారు. అప్పుడు నీవు ఆయనను దర్శించినచో శాపవిముక్తి కలుగును అంటూ శాప విమోచనమునకు మార్గం సూచించాడు.
కావున నేను ఈనాడు మిమ్ములను దర్శించిన వెంటనే నా మండూక రూపము పోయి స్త్రీగా మారితిని. నా భర్త చెప్పుటచే మిమ్ములనే గౌతమ మహర్షిగా భావించాను. నన్ను దీవించండి అని మహర్షిని వేడుకొన్నది. అంతటా గౌతమ మహర్షి, బాలికా, నీ భర్తయు చిరకాలము జీవించి హరినామ సంకీర్తనము చేయుచు మృతినొందాడు. హరినామ సంకీర్తనలతోనూ మాఘమాస వ్రత ప్రభావము వల్లను నీ భర్త ఇప్పుడు స్వర్గలోకములో సుఖాలను అనుభవిస్తున్నాడు. నీ భర్త మాటలు విననందున నీవెంత కష్టపడితివో చూసితివా? ఈ మాఘమాసము అత్యంత పుణ్యప్రదమైనది. కావున నీవు మాఘమాస వ్రతాన్ని చేస్తూ నిత్యము నదిలో స్నానమాచరించి భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి ఆరాధించు. నీకు శుభము చేకూరగలదు. అనతి కాలములోనే నీవు ఈ వ్రత ప్రభావం వలన నీ పతిని చేరగలవు. నీ పూర్వజన్మ సుకృతం వల్లను దైవ నిర్ణయం వల్లను నీవిప్పటికీ నన్ను దర్శించగలిగావు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నిత్యము శ్రీమన్నారాయణుని సేవలో తరించుము. ప్రతిరోజు ప్రాతకాలముననే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి పోయి స్నానమాచరించి శ్రీ మహావిష్ణువును పూజించు. త్వరలోనే నీకు విష్ణు సాన్నిధ్యము సిద్ధించగలదు. ఎవరైనను ఈ మాఘమాసమందు చెప్పిన ప్రకారము వ్రతమాచరించినచో వారి సర్వపాపములు హరించుకుపోవును. శ్రీహరి సంతోషించి మనోవాంఛా ఫలసిద్ధిరస్తు అంటూ దీవిస్తాడు. భక్తి శ్రద్ధలతో పూజించి మోక్షప్రాప్తి నొందుము అంటూ హితబోధ చేశాడు.